అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కి స్వాగతం. ఈరోజు భేతాళ కథల గురించి చెప్పుకుందాము. అందులోని మొదటి కథని ఈరోజు మొదలు పెట్టబోతున్నాను. భేతాళ కథలు మొదటి కథ. విక్రమార్క మహారాజు ప్రజలు సుఖంగా ఉండేలా చాలా బాగా పరిపాలన చేస్తున్నారు. ఒకనాడు ఒక సన్యాసి అతని వద్దకు వచ్చారు. రాజు ఆ సన్యాసిని ఎంతో గౌరవించారు. అతని వినయ విధేయతలకి, భక్తి ప్రపత్తులకి ఆ సన్యాసి ఎంతో సంతోషించి ఆశీర్వదిస్తూ ఒక పండుని ప్రసాదించాడు. అయితే ఆ పండుని ఏం చేయాలో మాత్రం చెప్పలేదు. ప్రతిరోజు ఆ సన్యాసి రావడం, ఒక పండునిచ్చి వెళ్ళిపోవడం, విక్రమార్కుడు ఆ పండుని దాచమని పక్కనే ఉన్న కోశాధికారికి ఇవ్వడం, ఇలా జరుగుతూ వస్తుంది. ఒకరోజు సన్యాసి ఫలమిచ్చేసరికి విక్రమార్కుడికి సమీపంలో ఒక కోతి ఉంది. అదేమో ఆశగా ఆ పండు వైపే చూస్తుంది. అది గమనించిన రాజపురోహితుడు కోతికి అందించాడు. కోతి ఆ పండుని తినాలని దాన్ని కొరకగా పండులో నుంచి కొన్ని రత్నాలు జలజలమంటూ రాలాయి. అది చూసి విక్రమార్కుడు చాలా ఆశ్చర్యపోయి అంతవరకు దాచి ఉంచిన పండ్లన్నింటినీ తెప్పించి పగలగొట్టించి చూడగా వాటి అన్నిటి అందునూ కూడా అతి విలువైన రత్నాలున్నాయి. అప్పుడు రాజు ఆ సన్యాసి వైపు తిరిగి చేతులు జోడించి, మహాత్మా, మీరిలాంటి ఫలాలను నాకెన్నో దినముల నుండి ఇచ్చుచున్నారు. ఒక్కొక్క ఫలంలోని రత్నాల విలువ అపారము. నా నుండి మీరేమి ఆశించుచున్నారు? నేను మీకు చేయవలసిన సేవ ఏమైనా ఉన్నదా అని వినయంగా ప్రశ్నించాడు. అప్పుడు ఆ సన్యాసి, రాజా, నేను తపస్సుకు సంబంధించిన ఒక మహాకార్యదీక్షణ చేయడానికి నిర్ణయించుకున్నాను. అది సక్రమంగా నెరవేరాలంటే నాకు నీ వంటి సాహసము, ఔదార్యము, విక్రమము కలిసిన అవసరం ఎంతో ఉన్నది. నీ నుండి నా సహాయం కోరుకున్నట్టుకే ఇలా చేశాను అన్నాడు. సరే, నేను చేయవలసిన పని ఏమిటి అని అడిగాడు విక్రమాదిత్యుడు. రాబోవు బహుళ పక్షమి నాటి అమావాస్య రాత్రి నేను తపస్సు చేసే చోటుకి ఆయుధములు మాత్రమే కలిగి ఉండి ఒంటరిగా రావాలి. వచ్చి అని అడిగారు విక్రమార్కుడు. అక్కడికి కొన్ని ఆమడల దూరంలో, ఆమడ అంటే 8 మైళ్ళు, ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టు కొమ్మకి ఒక శవం వేలాడుతూ ఉంటుంది. ఆ శవ శరీరమును నేను తపస్సు చేసే చోటుకి తీసుకురావాలి అన్నాడు సన్యాసి. అలాగే అని అంగీకరించాడు విక్రమార్కుడు. మరి నేను రావలసిన ప్రదేశం అని అడిగాడు. నేను తపస్సు చేసే స్థలం చేరుకునేందుకు గుర్తులు చెబుతాను, జాగ్రత్తగా విని గుర్తుంచుకో అంటూ ఆ ప్రదేశం చేరడానికి మార్గం గుర్తులు చెప్పి వెళ్ళిపోయాడు సన్యాసి. బహుళ పక్షము అమావాస్య రానే వచ్చింది. ఆ రాత్రి విక్రమార్కుడు కత్తి పట్టుకొని ఒంటరిగా బయలుదేరి సన్యాసి తపస్సు చేసే స్థలం చేరుకున్నాడు. ఆ మర్రి చెట్టు ఎక్కడుందో, నేనేం చేయాలో చెప్పండి అని అడిగాడు. విక్రమార్కుడిని చూస్తూనే చాలా ఆనందం పొందిన ఆ సన్యాసి ఇలా చెప్పాడు. ఇక్కడికి దక్షిణ దిక్కుగా నేను చెప్పిన వటవృక్షం ఉంది. దానికి వేలాడే శవాన్ని నువ్వు ఇక్కడికి తీసుకురావాలి. శవాన్ని మోసుకు వస్తున్నప్పుడు ఆ శవం నిన్ను పలకరిస్తుంది, మాట్లాడించబోతుంది. శవం మాట్లాడడమా? ఆశ్చర్యపోయాడు విక్రమార్కుడు. అది మామూలు శవం కాదు. ఆ చెట్టు మీద బేతాళుడు ఉంటాడు. నువ్వు శవాన్ని భుజానికి ఎత్తుకోగానే ఆ బేతాళుడు ఆ శవాన్ని ఆవహిస్తాడు.
ఆ బేతాళుడు నిన్నేమో ప్రశ్నలు వేస్తాడు. వాడు పలకరించినా నువ్వు బదులు చెప్పకు. నువ్వు మాట్లాడావో, నోరు విప్పావో శవము శవంలోని బేతాళుడు వెనక్కి పారిపోతారు. ఆ బేతాళుడే నా తపస్సుకు ఆటంకం కలగజేస్తున్నాడు. వాడిని నెత్తి మీద పెట్టుకొని నిశ్శబ్దంగా మౌనంగా ఇక్కడికి తీసుకురావాలి. ఇక నా కార్యానికి విఘ్నాలు కలిగించగలిగే వారెవరూ ఉండరు అన్నాడు. సరే అని ఆ మర్రి చెట్టు వైపు బయలుదేరాడు విక్రమాదిత్యుడు. చీకటి జడలు విరబోసుకున్న దెయ్యాల్లా చెట్లు గాలికి ఊగుతూ గుండెలు జలదరింపచేసేలా ఏవేవో పక్షుల కూతలు, జంతువుల అరుపులు వేటికి వెరవకుండా మర్రి చెట్టును చేరుకున్నాడు విక్రమాదిత్యుడు. అక్కడి వాతావరణం మరీ భయంకరంగా ఉంది. నేల మీద మానవ కపాలాలు, స్వేచ్ఛగా తిరగాడుతున్న భయంకర సర్పాలు, ఎక్కడి నుంచో నక్కల ఊలలు, తోడేళ్ల అరుపులు, గుడ్లగూబల నవ్వులు వేటిని లెక్క చేయకుండా మొలలో కత్తితో మర్రి చెట్టు వైపు చూశాడు రాజు. మర్రి చెట్టు మహా వికృతంగా ఉంది. దాని కొమ్మకి ఒక శవం వేలాడుతుంది. అతను చెట్టెక్కాడు. శవానికి కట్టిన తాళ్లన్నీ కత్తితో ఛేదించాడు. అంతే, ఆ తాళ్ళు తెగడమేమిటి? శవం మాట్లాడడం మొదలుపెట్టింది. దాన్ని పట్టకపోతే అది యథాస్థానానికి పోతుంది. ఓహో, ఈ శవ శరీరంలో బేతాళుడున్నాడన్నమాట అనుకొని విక్రమార్కుడు శవానికి ఉన్న తాళ్ళన్నీ కోస్తూనే దాన్ని గట్టిగా పట్టుకొని నెత్తి మీద పెట్టుకొని బంధించి చెట్టు దిగి మౌనంగా నడవసాగాడు. అప్పుడు రాజా పిలిచాడు బేతాళుడు శవంలోంచి. విక్రమార్కుడు పలకలేదు, మౌనంగా ఉండిపోయాడు. అయినా వదలలేదు బేతాళుడు. విక్రమార్క మహీపాల, నేను నీకు అలసట తెలియకుండాను, ఈ నిశీధిలో నడిచి నడిచి విసుగు రాకుండాను ఒక కథ చెబుతాను, సరేనా? అతడు అవునని కానీ కాదని కానీ ఏమీ అనకుండా నిశ్శబ్దంగా ఉండిపోయాడు. మళ్ళీ బేతాళుడు అన్నాడు, కథ చెప్పాక నేను నిన్నొక ప్రశ్న వేస్తాను. ఆ ప్రశ్నకు నీకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో తక్షణమే నీ తల 1000 ముక్కలవుతుంది. కనుక జాగ్రత్తగా విను, కథ మొదలు పెడుతున్నాను. బేతాళుడు హెచ్చరిస్తున్నట్లే అని మొదటి కథ చెప్పడం మొదలుపెట్టాడు. విక్రమార్కుడు నోరు మెదపకుండానే నడుస్తూ కథ వినసాగాడు. అందులోని మొదటి కథ ఎవరు భర్త ఎవరు సోదరుడు. రాజా, శోభావతి అనే పురముండేది. దాన్ని యశకేతుడనే రాజు పరిపాలించేవాడు. అతను దేవబ్రాహ్మణ భక్తి కలవాడు. అంతేకాకుండా గొప్ప రాజకీయవేత్త కూడా. తను వేగులు అంటే రహస్యంగా ఇతర దేశముల నుండి విషయములు తెలుసుకునే వచ్చేవారండి. తన వేగుల ద్వారా ఇతర దేశముల రహస్యాలను సేకరించేవాడు. పనికొచ్చే సమాచారము తెచ్చిన వేగులను చక్కటి బహుమానాలని, విరివిగా జీతాలని ఇచ్చేవాడు. మాకెప్పుడు ఈ రాజే కావాలని ప్రజలు కోరుకునే రీతిలో అతి చక్కగా ధర్మంగా రాజ్యపాలన చేస్తుండేవాడు. ప్రజలు ఎంతో సంతోషంగా ఉండేవారు. ఆ నగరానికి బయట ఒక కాళికాలయం ఉండేది. ప్రతి సంవత్సరము ఆ దేవికి తప్పకుండా జాతర చేసేవారు. ఆ ఆలయంకి ఎదురుగా ఒక కోనేరుంది. జాతరని చూడ్డానికి వచ్చిన స్త్రీలు ఆ కోనేరులో స్నానం చేసి శుచిగా దేవిని ఆరాధించి వెళ్ళేవారు. ఒక ఏడు ఉత్సవం నాడు కొందరు ఆడవారు కొలనులో స్నానం చేస్తున్నారు. మరో దేశం నుంచి ఎక్కడికో వెళ్తూ తోవలో ఉన్న ఈ చోటుకి అనుకోకుండా వచ్చిన ధవలుడను రజకుడు కోనేటిలో స్నానమాడుతున్న ఒక స్త్రీని చూశాడు. అతనికి ఆ సౌందర్యవతి మీద విపరీతమైన మోహం కలిగింది. ఈమె నాకు భార్య అయినచో కొంతకాలం కాపురం చేశాక నా శిరమును నీకు బలి ఇచ్చుకుంటాను అని ఆలయంలోకి కాళిని మొక్కుకొని దేవీ పూజలు చేసి ఆమెను వెంటాడి ఆమె ఇంటి గుర్తులు చూసుకొని తానే పని మీద బయలుదేరాడో అది మర్చిపోయాడు. తన దేశానికి తిరిగి వచ్చి ఆ యువతియందు ప్రేమతో రోజురోజుకి కృశించిపోసాగాడు. అతని తల్లిదండ్రులు కొడుకు పరిస్థితిని చూసి అయోమయంలో పడిపోయారు. ధవలుడు మంచం పట్టేశాడు. ఇక తల్లిదండ్రుల ఆరాటము భయము ఆపుకోలేక కొడుకుతో మాట్లాడారు. సంగతేమని అడిగారు. అతను కూడా ఏదీ దాచుకోకుండా జరిగినదంతా చెప్పాడు. అతను ఇచ్చిన గుర్తులను బట్టి శోభావతీపురానికి వచ్చి కనుక్కోగా ఆమెది కూడా వారి కులమే అని తెలిసినది. అందుకు వాళ్ళెంతో సంతోషించి ఆమె పెద్దలను కలుసుకొని, నా కొడుకు మీ అమ్మాయి యందు మనసుని లగ్నం చేసుకున్నాడు. ఆమె అతనికి ఎంతో ఇష్టం. నా బిడ్డకు మీ పుత్రికనిస్తురా అని అడిగారు. తప్పకుండా మాకు అంగీకారమే అని చెప్పారు అమ్మాయి తల్లిదండ్రులు. ఇకనేం కొద్ది రోజుల్లోనే ధవలుడికి ఆమె వివాహం జరిగిపోయింది. తర్వాత ధవలుడు తన భార్యతో స్వగృహానికి వచ్చి సుఖంగా ఉండసాగాడు. కొంతకాలం గడిచింది. అప్పుడు ధవలుడు బావమరిది వచ్చాడు. అతనికి సోదరి అంటే ఎంతో ప్రేమ. బావా, నిన్ను మా సోదరిని మా తల్లిదండ్రుల ఇంటికి తీసుకురమ్మన్నారు. మీ తల్లిదండ్రుల అనుమతి పొందాను. ఇక నీదే ఆలస్యం అన్నాడు. ధవలుడు అభ్యంతరం చెప్పలేదు. భార్యను తీసుకొని బావమరిదితో తన అత్తవారింటికి బయలుదేరాడు. వారు ముగ్గురు ప్రయాణం చేసి శోభావతి నగర పొలిమేరలు చేరారు. అలసి ఉన్న వారు కాళికాలయం కోనేరు చూసేసరికి ధవలుడికి గతం గుర్తొచ్చింది. దేవికి తాను మొక్కుకున్న మొక్కు మనసులో మెదిలింది. అంతే, భార్యకు కానీ బావమరిదికి కానీ చెప్పకుండానే దేవాలయంలోకి వెళ్ళి తన శిరస్సును కాళికి బలి ఇచ్చాడు. బావ ఏమయ్యాడో తెలియక వెతికి వస్తాను అని బయలుదేరాడు బావమరిది. ఆ ప్రాంతమంతా తిరిగి అతను చివరికి ఆలయంలోకి వచ్చాడు. తల తెగి పడి ఉన్న బావని చూశాడు. అతనికి ఏమీ తోచలేదు. తను కూడా తల నరుక్కొని బావగారి పక్కనే పడిపోయాడు. తన సోదరుడు బావని వెతకడానికి వెళ్ళిన వాడు కూడా ఎంతకీ రాకపోవడంతో వారిద్దరినీ వెతకడానికి ఆమె కూడా బయలుదేరింది. వెతకి వెతికి వేసారి చివరికి ఆమె కాళికాలయ ఆలయానికి చేరింది. అక్కడ తన భర్తది సోదరుడిది తలలు, వాటి పక్కనే వారి మొండెములు కనిపించాయి. ఆమెకు భయం వేసింది. విపరీతమైన దుఃఖము వైరాగ్యము కూడా కలిగాయి. ఆ బీభత్స దృశ్యాన్ని చూసేసరికి ఆమె ఏడుపు ఆపుకోలేకపోయింది. భర్త సోదరుడు లేని జీవితం నాకెందుకు అనుకుంటూ కాళికాదేవి విగ్రహం ముందే ఉరిపోసుకొని చనిపోయింది. అప్పుడు కాళికాదేవి ప్రత్యక్షమై, ఓ యువతి, నీ పతిభక్తికి సోదర ప్రేమకి ఎంతో సంతోషం కలిగింది. నీలాంటి ఉత్తమ స్త్రీలు అకాల మరణం చెందకూడదు. ఎందుకు చనిపోతావు? నీ ఆప్తుల శిరస్సును రెండింటినీ మొండెము తలలేని శరీరభాగములకు కలుపు.
వారు తక్షణం బతుకుతారు అంది. ఆమె వైపు దయగా చూస్తూనే అదృశ్యమైంది. అనూహ్యము, అత్యంత ఆనందదాయకము అయిన దేవీ వరానికి ఆశ్చర్యపోతూనే తన భర్త సోదరుడు మళ్ళీ జీవం పొందుతారన్న విశేష సంతోషంలో తొట్రుబాటు పడిపోతూ ఆమె భర్త శిరస్సును సోదరుని మొండానికి, సోదరుని శిరస్సును భర్త మొండానికి కలిపింది. అపరిమితమైన ఆనందంలో కూడా కంగారు సహజమే కదా! వారిద్దరూ ప్రాణం వచ్చి లేచి కూర్చున్నారు. ఆమె వారిద్దరినీ చూచింది. తన పొరపాటు తెలిసి వచ్చింది. తాను చేసిన తెలివి తక్కువ పనికి విచారిస్తూ ఏడవసాగింది. వీరిద్దరిలో ఎవరు భర్త? ఎవరు సోదరుడు? తేల్చుకోలేక తెల్లమొహం వేసి ఉండిపోయింది. ఆమెకేమీ తోచడం లేదు. రాజా! వారిద్దరిలోనూ ఆమె భర్త ఎవరు? ఆమెకు సోదరుడు కాదగిన వాడెవరు? సకారణంగా సమాధానం చెప్పు అన్నాడు భేతాళుడు. సమాధానం తెలిసినా విక్రమార్కుడు సమస్యను పరిష్కరించకుండా ఉండలేకపోయాడు. సర్వేంద్రియాణం నయనం ప్రధానం, సర్వేంద్రియాణం శిరసం ప్రధానం అని పెద్దలు చెప్పిన న్యాయమూ ధర్మము. నయనము బుద్ధి ఉండేవి శిరస్సులోనే కనుక మనిషి గుర్తింపు అతని శిరస్భాగమే బట్టే జరగడం సముచితం. కనుక పతి శిరస్సు కలవాడామెకు భర్త, రెండవ మగవాడేమో సోదరుడు చెప్పాడు విక్రమాదిత్యుడు. భేతాళుడతడి పరిష్కారాన్ని మెచ్చుకున్నాడు. కానీ విక్రమాదిత్యుడికి మౌనభంగం అయింది గనక రాజు తలపై నుండి దాని అందలి భేతాళుడు వెళ్ళి మళ్ళీ చెట్టుకు వేలాడసాగాడు.